రైతు సోదరులకు నమస్తే అండి. ఈరోజు తేదీ తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు, వరంగల్ జిల్లా పరిధిలో మామనూరు విలేజ్లో రైతు నరేంద్ర రెడ్డి గారు మన కళాశాలకు సంబంధించిన అధిక దిగుబడి హైబ్రిడ్ కాకర K S P one eight double six సాగు చేయడం జరిగింది. ఆల్రెడీ మనం వీడియో రూపంలో చేసినాము. ఈరోజు ఫోర్త్ నాలుగవ కటింగు. సారు మా G M sir Rajput sir and deputy zone మా A P Telangana incharge Murthy sir ఈ పంట చూడడానికి విజిట్ చేసినాం. ఈరోజు ఎలా ఉందో చూడండి, క్రాప్ ఎలా ఉందో చూడండి. K S P one eight double six గుత్తులు గుత్తులే, మన గమ్ పెట్టి దగ్గర దగ్గర అతుకు పెట్టినట్టుగా గుత్తులు గుత్తులు ఉంది. తెగులు కూడా చూడండి ఒకసారి, తెగులు కూడా ఎలాంటి తెగులు కూడా లేవు. ఎట్లా ఉంది ఫార్మర్ నిన్న అంటే మూడో హార్వెస్టింగ్ ఫైవ్ హండ్రెడ్స్ అని వెళ్ళిపోయింది రేటు. ఈ చూడండి ఎంత ఎంత బాగుంది చూపించరాదు. అయితే దీంట్లో ఏంటంటే మెయిన్ కాకరలో ఈ స్పైన్స్ అనేది ఎక్కువ ఉండాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు థిక్నెస్ ఉంది, అంటే మన పచ్చగా గ్రీన్ థిక్నెస్ ఎక్కువ ఉంది, దీనికి స్పైన్స్ ఎక్కువ ఉన్నాయి. దీనివల్ల ఈ బయర్స్ కు ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఆస్కారం ఉంది. కాబట్టి బయర్స్ దీన్ని ఎక్కువ కొనుగోలు చేస్తున్నారు మార్కెట్లో పోతే. తోట కూడా చూపించి రైతులు చూస్తారు. ఇది చూడండి క్రాప్ ఎట్లా ఉంది.
ఆకాకు కాయ.
ఆకు ఆకు. సో ప్రతి ఒక్క రైతు సోదరులు కంపల్సరీగా ఈ K S P one eight double six కలష్ సీడ్స్ వారి పచ్చకాకర సాగు చేసి అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని కలష్ seeds company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.